DSC అయితే మొత్తానికైతే సెకండ్ లిస్ట్ కూడా వచ్చేసింది అనమాట. చాలామందికి ఇంకా కాల్ లెటర్స్ కూడా రాలేదు అర్హులైన వారికి కూడా. సో వాళ్ళ ద్వారా ఏంటంటే dharnas అనేవి జరుగుతున్నాయి అనమాట. విజయవాడ కలెక్టరేట్ ముందర కూడా ఈరోజు dharna జరిగాయి. సో దాని గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇంకోటి ఏంటంటే రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో దాని విధానంలో కూడా చాలా వరకు ఎస్సీ అభ్యర్థులు అనేవి చాలా వరకు నష్టపోయారని చెప్పేసి ఈరోజు చాలా వరకు dharnas అయితే జరిగాయి. సో దానికి సంబంధించిన మీకు వీడియో క్లిప్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, ఎందుకంటే ప్రూఫ్స్ అనేవి అడుగుతున్నారనమాట. సో అందుకోసానికి నిన్న కూడా నేను Fake certificates జరుగుతున్నాయని చెప్పి నేను చెప్పాను, ఓన్లీ ఇలా ప్రూఫ్స్ అనేది చూపించలేకపోయాను. ఎందుకు అంటే అప్పుడు కొంచెం తొందరలోనే వీడియో అనేది చేసిన అనమాట. సో ఈరోజు మీకు మళ్ళీ న్యూస్ అనేది వచ్చింది. సో DSCలో నకిలీ సర్టిఫికేట్లు ఎవరైతే ఉన్నాయో వాళ్ళన్నింటినీ కూడా దాదాపు చాలామందిని ఇక్కడ గుర్తించి వాళ్ళని తీసివేయడం జరిగింది. దాంతోపాటు ఎక్కువగా ఎవరైతే నెక్స్ట్ వీళ్ళ తర్వాత ఉన్నారో వాళ్ళందరికీ కూడా సెకండ్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారనమాట. సో మీకు ఇక్కడ చదివి వినిపిస్తాను వినండి. సో DSCలో నకిలీ సర్టిఫికేట్లు ఇక్కడ చూడండి. మెగా DSCలో కొందరు అభ్యర్థులు బోగస్ దివ్యాంగ సర్టిఫికేట్లు సమర్పించినట్లు సమాచారం. 24 మంది దివ్యాంగ ధృవపత్రాలు సమర్పించగా 6 చెవుడు ఉన్నట్లుగా సమర్పించారు. వారి సర్టిఫికేట్లు పునఃపరిశీలన కర్నూలు సర్వేజన ఆసుపత్రికి కానీ ఆ అభ్యర్థులకు తక్కువ శాతం వికలత్వం ఉన్నట్లుగా ధృవీకరించింది. విద్యాశాఖ నివేదిక ఇచ్చారు. ఉమ్మడి జిల్లాలో 807 ఉపాధ్యాయ పోస్టులకు మెగా DSCలో భర్తీ చేస్తున్నారు. 35,000 మంది అభ్యర్థులు DSC పరీక్షలు రాశారు. మెరిట్ జాబితా ప్రకారం ఉద్యోగాలకు అర్హత సాధించిన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఆగస్టు 28, 29 తేదీలో నిర్వహించారు. 757 మంది అభ్యర్థులకు ధృవపత్రాలు పరిశీలించారు. మరో 50 మంది అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన రెండో విడతలో చేపట్టనున్నారు. తొలి విడత పరిశీలనలో బోగస్ సర్టిఫికేట్లు సమర్పించినట్లు తెలుస్తుంది. సో ఎవరైతే నేను చాలా వరకు చెప్పానంటే మామూలుగా ఇప్పుడు ఓన్లీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మాత్రమే కాదు, స్పోర్ట్స్లో కూడా చాలా వరకు అయితే ఇదే తరహాలో జరిగినాయి అనమాట. ఇక్కడ చూడండి, ఈడబ్ల్యూఎస్లో కూడా చాలా వరకు నకిలీ సర్టిఫికేట్లని గుర్తించారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లో కూడా కొన్ని నకిలీ ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. కొందరు ఫిర్యాదు కూడా చేశారు. దీని ఆధారంగా తహసీల్దార్తో విచారణ చేయించారు. వాటిని వివరాలు బయటికి రాకుండా విద్యాశాఖ అధికారులు కప్పిపెట్టారు. వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు ఎక్కువగా ఉన్నందున వాటిలో నకిలీ ధృవపత్రాలు ఎక్కువగా ఉన్నట్లు విమర్శలు వస్తున్నాయి. అందులో అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు ప్రత్యేక కమిటీలు నియమించారు. 16 బృందాల సర్టిఫికేట్ల పరిశీలించి వివరాలను రాష్ట్ర విద్యాశాఖ నివేదికకు సమర్పించారు. ఈ అంశంపై రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకుంటారని అధికారులు తెలిపారు. సో మామూలుగా అయితే చాలా వరకు అయితే మామూలుగా 1000+ దాకా ఏవైతే సర్టిఫికేట్స్ అనేవి అందులో మామూలుగా వచ్చేసి ఏవైతే దొంగ సర్టిఫికేట్స్ అనేవి వాళ్ళు గుర్తించారో అందులో ఎక్కువగా వచ్చేసి ఒకటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్, తర్వాత స్పోర్ట్స్, తర్వాత మిగతా కేటగిరీ వాళ్ళవి. సో ఇంకోటి ఏవైతే ఉన్నాయో ఈడబ్ల్యూఎస్లో కూడా చాలా వరకు గోల్మాల్ జరిగింది సర్టిఫికేట్స్లో అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో నేను దీంతో పాటుగా మీకు లాస్ట్ టైం కూడా కేవీఎస్ కేంద్ర విద్యాలయ శాఖలో, తర్వాత నవోదయలో కూడా మంచి పోస్టులు అనేవి పడ్డాయి అనమాట. మోర్ దెన్ 350 పోస్టులు ఆంధ్రప్రదేశ్కి ఉన్నాయి teacher post, primary teacher post. అలాగే పీజీటీ, టీజీటీ మరియు సెకండరీ గ్రేడ్ టీచర్లు కూడా చాలా వరకు అవకాశాలు ఉన్నాయని చెప్పి మీకు ఒక వీడియో కూడా చేశాను. ఎవరైతే చూడలేదో చూడండి. దాంతోపాటు ఎవరికైతే సీటెట్ అంటే ఏంటి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాను. పేపర్ 1 అంటే ఏంది, పేపర్ 2 అంటే ఏంది, ఎగ్జామ్ అనేది ఏ ప్యాటర్న్లో ఉంటుంది, ఎగ్జామ్ అనేది మన తెలుగులోనే ఉంటుంది, తెలుగులో కూడా అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో సీటెట్ ఒక్కసారి క్వాలిఫై అయితే దాదాపు 7 ఇయర్స్ వరకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది. సో మీరు ఒక్కసారి క్వాలిఫై అయితే సరిపోతుంది. పేపర్ 1 మాత్రమే 1 to 5 వరకు, పేపర్ 2 వచ్చేసి 5 నుండి 8 వరకు, ఫిఫ్త్ క్లాస్ నుండి 8th class వరకు టీచ్ చేసే వాళ్ళకి పేపర్ 2 కావాలి. 1 to 5 వరకు టీచ్ చేసే వాళ్ళకి పేపర్ 1 అనమాట. సో పేపర్ 1 క్వాలిఫై అయితే సరిపోతుంది ప్రైమరీ టీచర్కి. సో కావాల్సిన అన్ని విషయాలు కూడా ఒక వీడియో చేశాను అనమాట. సీటెట్ గురించి ఒక వీడియో, తర్వాత కేవీఎస్ ఎన్వీఎస్లో ఉన్న పోస్టుల గురించి. కాంపిటీషన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఎవరైతే వినియోగించుకోవాలనుకుంటున్నారో ఒకసారి ఆ వీడియో చూడండి. సో ఈ వీడియో తర్వాత నేను ఒక చిన్న క్లిప్ అనేది ప్లే చేస్తాను, ఏంటి అంటే అది. సో ఇంత వీడియో ఏ వీడియో అనేది ఈరోజు dharna జరిగిన విషయం గురించి ఒక చిన్న వీడియో అయితే మీ ముందరికి పెడతాను. సో దీని తర్వాత వీడియో అనేది ఎండ్ అయిపోతుంది. ఎవరైతే కొంచెం చూసి స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో తప్పకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సీటెట్ ఒకసారి తెలుసుకోండి. తర్వాత కేవీఎస్ ఎన్వీఎస్లో కూడా ప్రైమరీ టీచర్, తర్వాత సెకండరీ టీచర్ చాలా పోస్టులు ఉన్నాయి. తర్వాత నాన్ టీచింగ్ పోస్టులు కూడా ఉన్నాయి. వాటికి ఓన్లీ 12+ అంటే ఇంటర్మీడియట్ అర్హత ఉంటే చాలు అనమాట. ఒకసారి అయితే వీడియో చూడండి.
Welcome to Vishwabharat TV. Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డిఎస్సిలో రోస్టర్ విధానంలో పలు లోపాలు తలెత్తాయని ఏపీ విదుసం స్టేట్ కౌన్సిల్ ఇక్కడ విశాఖలోని కలెక్టరేట్ వద్ద ఆందోళనకైతే దిగింది. సో వారితో మాట్లాడదాం. అసలు డిఎస్సిలో ఉన్న లోపాలు ఏంటి, ఎందుకు ఎంతమంది విద్యార్థులకి నష్టం జరుగుతుంది?
ఈ రిజర్వేషన్ ప్రకారం మాకు రావాల్సినటువంటి 1500 సీట్లు మాకు రావాలండి. వీళ్ళు అవలంబించే విధానం వల్ల సుమారు 600 నుండి 700 సీట్లు మేము కోల్పోతూ ఉన్నాం. ఎలా కోల్పోతున్నాం అనేది టేబుల్ వేసి ప్రభుత్వానికి అందజేసాం. ఉదాహరణకి ఒక రెల్లి సామాజిక వర్గం పిల్లాడు ఉన్నాడు. ఆయన 31వ ర్యాంక్ సాధించాడు, 38.
38వ ర్యాంక్ సార్.
ఆయన జనరల్ కేటగిరీలో సెలెక్ట్ అవ్వాలి. అప్పుడు బీసీ ఎస్సీ ఏ కేటగిరీ మా సోదరుడు ఏమవుద్ది, మాకు 100కి ఒక సీట్ వస్తుంది. ఆయన వెళ్ళిపోతే ఇంకో పిల్లాడు ఈయన వస్తాడు. ఈయన పేరు లోవరాజు, ఈయన ర్యాంక్ 143.
46.
కానీ అతను ఇక్కడ కూర్చోవటం వల్ల ఈయన సీటు పోయాడు. అలాగే ఈ అబ్బాయి ఎస్సీ బి, ఈ దీంట్లో 33వ ర్యాంక్ వచ్చినటువంటి ఎస్సీ బి మా పిల్లాడిని జనరల్లో ఉంచాలి.
2
వాడిని తీసుకొచ్చి రిజర్వేషన్లో పెట్టారు. వీళ్ళకున్నాయి 6 సీట్లు, వీడు 7వ వాడు. అతను వస్తే ఈ 7వ వాడికి రాదు. అలాగే బీసీసీ అనిల్, ఈయన ఎస్సీసీ, ఈయన మీద ఒక ఓపెన్లో సెలెక్ట్ అయిన వాడిని ఎస్సీసీలో పెట్టారు. ఇతను ఎస్సీసీలో 8వ వాడు, 7వ వాడు. ఆయన ఉంటే వాళ్ళు 8వ వాడు అయిపోతున్నాడు, ఇతను ఉద్యోగం పోయింది. బీసీసీ పిల్లలు, ఈడబ్ల్యూఎస్ పిల్లలు, వీళ్ళందరూ కూడా ఈవేళ మన జిల్లాలో కేవలం ఈ సమాచారం ఉదయం మీ ప్రెస్కి ఇచ్చిన మీ వార్త తెలిసే 24 మంది తమ తమ ఇండివిజువల్ అప్లికేషన్స్ని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇవాళ మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, జీవో 77 ఏం చెప్తుంది?
ఓవరాల్గా వైజాగ్లో ఎంతమంది ఉంటారు, ఓవరాల్గా స్టేట్లో మొత్తం ఎంతమంది ఉంటారు సార్?
ఒక కేటగిరీలో 58 పోస్టులు ఉంటే దాంట్లో మా పోస్టులు 8. ఆ 8 మంది ఇక్కడ ప్రజెంట్ అయ్యారు. అలాగే పీజీటీలు, ఎస్జిటీలు, స్పెషల్ గ్రేడ్ టీచర్లు, ఇవన్నీ కూడా ఓవరాల్గా విశాఖపట్నంలో ఓ 200 మంది ఉంటారు. ఈ 200
ఓన్లీ జిల్లాలు మాత్రమే.
ఇవన్నీ జిల్లా వారి. ఈవేళ మాకు నెల్లూరు నుంచి